తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు సోమవారం నాడు అనకాపల్లి జిల్లా మాడుగులలో రా కదలిరా బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ సభకు తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ అరవై నాలుగు రోజుల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రాబోతుందని జోస్యం చెప్పారు. సతీష్, spoorthinews, Visakha rural జిల్లా.
వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్కు ఎన్ని రెక్కలు ఉన్నాయి తమ్ముళ్ళు? ఎన్ని రెక్కలు? మూడు రెక్కలు ఉన్నాయి. ఉత్తరాంధ్ర మీకు విజ్ఞప్తి చేస్తున్నా, విధ్వంసం చేసి వైసీపీ రెక్కని చిత్తు చిత్తుగా ముక్కలు చేస్తామని గట్టిగా చెప్పండి. బాదుడే బాదుడే రెక్కని పీకేయడానికి కోస్తా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. హింస దోపిడీ రెక్కని తుక్కు తుక్కు చేయడానికి సీమ ప్రజానికం సిద్ధంగా ఉన్నారు. మొండి ఫ్యాన్ జగన్ చేతికిచ్చి ఐదేళ్లు పాలనకి రిటర్న్ గిఫ్ట్ గా ఇచ్చి శాశ్వతంగా ఆ పార్టీని బంగాళాఖాతంలో కలుపుతామని అందరం కూడా శపథం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. నిన్న రాష్ట్రం గెలవాలి, ప్రజలు గెలవాలి, మీ బిడ్డల భవిష్యత్తు గెలవాలి. మీ బిడ్డల కోసం ఏ ఆడబిడ్డలైతే కష్టపడుతున్నారో వాళ్ళ సాక్షిగా మీరు ఆలోచించమని మా ఆడబిడ్డలందరికీ పిలిపిస్తున్నా. అంతం చేస్తే తప్ప మనకు భవిష్యత్తు లేదు రాష్ట్రానికి. సమైక్య ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడు కూడా రాష్ట్రంలో చూస్తే ఒక సీనియర్ నాయకుడిగా చెప్తున్నాను, ఎంతో మంది ముఖ్యమంత్రులు చూశాను, కానీ ఇలాంటి సైకోని నా జీవితంలో చూడలేదు. ఈ సైకో పోతే తప్ప ఈ రాష్ట్రానికి మోక్షం లేదని మరొక్కసారి పిలిపిస్తున్నా. బటన్ నొక్కుతున్నానని గొప్పగా చెప్తున్నాడు. నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కారట. బటన్ నొక్కుడు కాదు, నీ బొక్కుడు సంగతి ఏంటని అడుగుతున్నా. ఈ రోజు మీరు చూడండి, నిజం చెప్పాలంటే మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, బటన్ నొక్కుడు మాటన ఎంత బొక్కాడో ఒక్కసారి మీరు ఆలోచించండి.
గూగుల్ చెప్తుంది, గూగుల్ అజన్ కోతడు అబద్ధం ఆడ, గూగుల్ అబద్ధం ఆడదండి. రోయ్, ఫోన్లో ఫోర్ ట్వంటీ అంటే జగన్మోహన్ రెడ్డి వస్తుంది. ఇవన్నీ కూడా మీకు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి ఫోర్ ట్వంటీ నాకు సీఎం మనకి నా తెలుగు వాళ్ళంతా ఎంత అవమానం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ రోజు మాడుగుల మీటింగ్ చూస్తున్నాను, మామూలుగా లేదు. తాడేపల్లి పిల్లికి జ్వరం వస్తుంది.
ఇంకా రాబోయే రోజుల్లో నిద్ర కూడా రాదు. ఆ పరిస్థితిలో మాడుగుల బ్రహ్మాండంగా స్పందించారు. ఇది అరవై నాలుగు రోజులే మనకి ఎన్నికలు. ఒకటే చెప్తున్నా, అరవై నాలుగు రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంటికి పోవడం ఖాయం, తెలుగుదేశం జనసేన గెలవడం కూడా ఖాయం. పోరాడారు, ప్రాణాలు త్యాగాలు చేశారు. అలాంటి ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేస్తారంటే ఒక మాట మాట్లాడాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది ఒక పార్టీ నాని మిమ్మల్ని అడుగుతున్నా. వాజ్పేయి గారి హయాంలో ఆ రోజు ఈ ఫ్యాక్టరీని క్లోజ్ చేస్తామంటే కాదు, ఇది మా హక్కు అని పోరాడి డబ్బులు ఇప్పించి ఫ్యాక్టరీని కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డికి ఉత్తరాంధ్ర పైన ప్రేమ లేదు. ఈ ప్రాంతాన్ని దోచుకోవడం జగన్కు ఒక బంగారు గనిగా తయారయ్యే పరిస్థితి వచ్చింది. వీళ్లకు భూగర్భ ఖనిజ సంపద కేజీఎఫ్ త్రీగా ఫోర్ గా మార్చేస్తున్నారు. గ్రనైట్ క్వారీ మైనింగ్ వ్యాపారుల వద్ద ప్రతి నెల మామూళ్ళు కడాన మందుగుండు సామాను అమ్మాలన్నా ఆయన అనుమతి, వసూళ్లు, చెప్పేది నీతులు, చేసేది మాత్రం అది ఆయనది. ఇంకొక ఆయన ఉన్నాడు, అందరికంటే గనుడు, రారాజు అవినీతిలో ఆయనే ఎమ్మెల్యే రమణమూర్తిరాజు యలమంచిలి. అవునా కాదా? ఈయన అరాచకాలైతే ఎవరైనా ఇది తప్పు అంటే వాళ్ళ మీద దాడి, అలాంటి వ్యక్తులు బెదిరింపు. అచ్యుతాపురం మండలంలో పూడిమడక లాలంకోడూరులో తొంభై ఎకరాలు కొట్టేశాడు.
Please like, share, subscribe our channel.